నా పేరు గోపాల్, మాది వనపర్తి డిస్టిక్. వనపర్తి డిస్టిక్లో అడ్మిట్ చేశాను. అక్కడ డాక్టరు హార్ట్ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుదని చెప్పి ఆ డాక్టర్ సలహా hyderabad కు డిశ్చార్జ్ చేశారు, ట్రాన్స్ఫర్ చేశారు. ఇక్కడికి prathima hospital పోండి, అక్కడ మంచిగా చూసుకుంటారని చెప్పి ఇక్కడ పంపించారు. మేము వచ్చి టెన్ డేస్ అవుతుంది. టెన్ డేస్లో మా బ్రదర్కు ప్రాబ్లమ్స్, లంగ్స్కు కొంచెం వాపు ఉంది, ఆ వాపుకు ట్రీట్మెంట్ చేయాలి, మూత్రంకు ఒక ప్రాబ్లం ఉంది, ఆ తర్వాత హార్ట్కు కొంచెం ప్రాబ్లం అని చెప్పి డాక్టర్ సాహు సార్ సలహా తీసుకొని సారు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిండు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఈ టెన్ డేస్లో హార్ట్ అదంతా క్లియర్ అయ్యింది. మనిషి కొంచెం దూరం నడవడానికి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు యాక్టివ్గా మంచిగా బ్రీతింగ్ ప్రాబ్లం అంతా క్లియర్ క్లియర్ అయింది. మా బ్రదర్ ఫస్ట్ స్టార్టింగ్లో ఐసీయూలో అడ్మిట్ చేసాం ఫోర్ డేస్. ఫోర్ డేస్లో సిస్టమ్స్ ఐసీయూలో నర్సు కానీ డాక్టర్స్ కానీ ఎనీ టైం ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఎనీ టైమ్గా మంచిగా సహకరించి మంచిగా చూసుకున్నారు. prathima hospital డాక్టర్ సాహు సార్కు, సుధీర్ సార్కు మంచిగా ఇప్పుడు కోలుకున్నందుకు thanks sir.